నారుమడి పెంచే సమయంలో చలితో కూడిన ప్రతికూల వాతావరణ పరిస్థితులు, నారు ఎదుగుదలపై ఒత్తిడి కారణంగా వరి నారు సరిగ్గా పెరగకపోవడం, నారు ఎండిపోవడం, చనిపోవడం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే జింకు ధాతు లోపం, మొక్కలు పోషకాలను సరిగ్గా గ్రహించకపోవడం, మొగిపురుగు ఉధృతి, అగ్గితెగులు వంటి సమస్యలు యాసంగి సాగులో మనం ప్రధానంగా గమనించవచ్చు. ఇలాంటి సమస్యలను అధిగమించి ఆరోగ్యవంతమైన నారుని పెంచడంలో పాటించాల్సిన పద్ధతుల పూర్తి సమాచారం మీకోసం. విత్తన ఎంపిక: చలిని తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. JGL 24423, JGL 18047, అలాగే KNM 118, MTU 1010 వంటి దొడ్డు రకాలను ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ మీరు సన్న రకాలను ఎంపిక చేసుకోవాలి అనుకుంటే RNR 15048, KNM 733 రకాలను ఎంపిక చేసుకోవాలి. నారుమడి తయారీ. 2 గుంటల నారుమడి తయారీ కోసం Vermicompost ఎరువు లేదా గొర్రెల ఎరువు లేదా కోళ్ళ ఎరువును 150 నుండి 200 కిలోల వరకు మడిలో పోసి మంచిగా కలిదున్నాలి. దీనివల్ల చలి తీవ్రత ఎక్కువగా ఉన్న పోషకాలను గ్రహించి నారు ఆరోగ్యంగా పెరుగుతుంది. ఒకవేళ రసాయన ఎరువులైతే 2 దఫాలుగా కిలో నత్రజనిని విత్తనం చల్లకముందు ఒకసారి, మరో కిలో విత్తనం చల్లిన 10 నుండి 15 రోజులకు చల్లుకోవాలి. అలాగే 2 కిలోల భాస్వరం, కిలో పొటాష్ వాడిన కొంతవరకు చలి నుండి నారును కాపాడుకోవచ్చు. చలికాలం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఈ కాలం రాత్రి వేళల్లో చలి ఎక్కువగా ఉండి నారు సరిగ్గా పెరగకపోవడం, ఎర్రబడడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. దీనికోసం నారుమడి చుట్టూ కర్రలతో ఊతమిస్తూ రాత్రి సమయం నారుపై టర్పలిన్ కవర్లతో కప్పి ఉంచాలి. మరుసటి ఉదయం తొలగించాలి. అలాగే రాత్రి వేళల్లో నారుమడిలో నీటిని తొలగించి మరుసటి ఉదయం నీరు పెట్టడం ద్వారా మొక్కలపై చలి ప్రభావాన్ని తగ్గించవచ్చు. చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కలు పోషకాలను తీసుకోకపోవడం వల్ల మొక్కలు ఎర్రబడడం జరుగుతుంది. దీని నివారణకు గాను లీటరు నీటికి 2 గ్రాముల Zinc sulphate, 10 గ్రాముల 3-19, అలాగే 2.5 గ్రాముల Carbendazim మ్యాంకోజెబ్ మిశ్రమాన్ని కలిపి 7 నుండి 10 రోజుల వ్యవధిలో నారుపై స్ప్రే చేసుకోవాలి.
కాండం తొలుచు పురుగు నివారణ. ఈ యాసంగిలో కాండం తొలుచు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కావున నారుమడి దశ నుండే కొన్ని జాగ్రత్తలతో కాండం తొలుచు పురుగును కట్టడి చేయవచ్చు. దీనికోసం నారు తీయడానికి వారం రోజుల ముందు 800 గ్రాముల Carbofuran గుళికలను చల్లుకోవాలి. అగ్గి తెగులు నివారణ. తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు అగ్గి తెగులు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున దీనికోసం ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా లీటరు నీటికి 0.6 గ్రాముల Tricyclazole ను కలిపి నారుపై స్ప్రే చేసుకోవాలి. ఇలా పైన చెప్పిన జాగ్రత్తలతో ఆరోగ్యవంతమైన నారును పెంచుకోవచ్చు. వరి పంటకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాద్.